వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కొత్తపల్లి పంచాయతీలో ఉండే మైదుకూరు రోడ్డు నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీ దాదాపుగా ఈ పనులు మొదలుపెట్టి నెల నెలలా కావస్తుంది కొత్తపల్లె సర్పంచ్ కునిరెడ్డి శివచంద్రారెడ్డి ఈ కాలువల పని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నామని తెలిపారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు కొత్తపల్లె పంచాయతీలో మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి డ్రైనేజీని దాదాపు నెలన్నర ఐదు స్టార్ట్ చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినాం ఈ మైదుకూరు రోడ్లో చిన్నపాటి వర్షం వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇక్కడ రోడ్డు మీద నీళ్లు నిలిచి విపరీతంగా వచ్చే పోయే వాళ్ళు కింద పడుతున్నట్టు కొన్ని యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోవడం కూడా జరిగింది మన ఎమ్మెల్యే నంద్యాల వరదరాల్ రెడ్డి గారు అది చూసి దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద గ్రాంట్ చేయడం జరిగింది ఆ గ్రాంట్ చేసిన వెంటనే స్టార్ట్ చేశాం నెలన్నరైంది దాదాపు తొంభై పర్సెంట్ పూర్తయింది ఇంకా పది పర్సెంట్ ఒక వారం లోపల అయిపోస్తామని చెప్పి కూడా ఇక్కడ తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా ఏది ఏమైనా మైదుకూర్ రోడ్డు మరి కొద్ది రోజుల్లో ఎంతో సుందరంగా ఉంటుంది ప్రొద్దుటూరికే తలక తలమానికమైనటువంటి మైదుకూరు రోడ్డును చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే మేము కానీ పెద్దలు మన ఎమ్మెల్యే వరవరాలు రెడ్డి గారు కానీ దీనికి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము ఖచ్చితంగా సెంట్రల్ లైట్లు ఇస్తాము డివైడర్ వేస్తాము హైమాక్స్ లైట్లు ఇస్తాము అక్కడ ఉన్నటువంటి సర్కిల్లో రిలయన్స్ సర్కిల్లో హనుమాన్ ఘాట్ అని పెట్టాలని కూడా మేము అనుకుంటున్నాము తొందరలోనే చుట్టూ ఎక్కువ ప్లేస్తో దాదాపు నూరు నూట ఇరవై ఐదు అడుగుల వెడల్పుతో ఆ స్థలము చూసుకొని బాగా కట్టాలనే ఉద్దేశంతో ఉన్నాము త్వరలోనే వృద్ధుడికి ఆ కళ నెరవేరుతుంది ఎక్కడ చూసినా దాదాపు ఎటు సైడ్ చూసినా ఇక్కడికి రావాలంటేనే చాలా ఇబ్బందికరంగా ఉన్నది మైదుకూరులో ట్రాఫిక్ జామ్ అయ్యి విపరీతమైనటువంటి దుమ్ము దోమలు విపరీతమైనటువంటి ఉన్నాయి మేము అండర్ డ్రైనేజ్ టైప్లో చేస్తున్నాం ఇది చాలా అద్భుతంగా చేస్తున్నాం అనేది మేము అనుకుంటున్నాము మీరే చూసినారు దీనిపైన కవర్ స్లాప్లు కూడా ఎలాంటివి తయారు చేసామో సొంతం మనం తయారు చేసినాము ఏదైనా కానీ ఇంకా అటు సైడ్ కూడా త్వరలోనే గౌరవ పెద్దల పెద్దల ఆశీస్సులతో తొందరలోనే అటు సైడ్ కూడా చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను కొత్తమల్ల గ్రామ ప్రజలు కూడా తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా ఈ ఏరియాలో మంచి వాతావరణంలో బాగా ఉండాలనే లైటింగ్ అందుబాటుసే ఉద్దేశంతోనే తలంపుతోనే మేము ఈ పని మొదలుపెట్టాము కావున మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి తెలియదు డబుల్ మ్యాట్ కడ్డీలు కట్టేసి ఒక స్లాబ్ కవరింగ్ స్లాబ్ దాదాపు ఐదు ఇంచి స్లాబ్ కవరింగ్ స్లాబ్ వేసాము బయట ఏది ఏదే కానీ కడ్డి కొడుక బయటికి రాకోకుండా కిందనే కట్టి చేసి తీసుకోవడం పెట్టి మళ్ళా పెట్టచ్చు ఆ సిస్టమ్ పెట్టాం ఎక్కడే కానీ లేదనమాట ఇట్లా కవర్ స్లాబ్లు చూసారు కదా మీరు ఎంత అద్భుతంగా ఉన్నాయో ఎక్కడ శుభ్రం చేయాలనుకున్నాడు ఇరవై ఇరవై అడుగులకో ముప్పై అడుగులకో ఒక రెండు బిల్లలు తీసి పక్కన పెడితే రెండు బిల్లలు తీసి పక్కన పెడితే నీట్గా ఇది జేసీబీతో అది తీసినా కూడా కాలువ అంతా ఇటా పెట్టేసినాం అన్నమాట దీనికి కాలువలో ఈ డ్రైనేజీలో వేస్టేజ్ ప్లాస్టిక్ గుడక రాకోకుండా అక్కడక్కడ కంచె వేసి తంతె వేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం